రోషిని అయితే వాళ్ళ అమ్మకి ఒక మిషన్ చూపించి ఇలా అంటూ ఉంటుంది. ఇదేంటో తెలుసా అమ్మ, ఇది నెంబర్ లాక్. ఇందులో ఏం పెట్టామో ఆ నెంబర్ మనం సెట్ చేస్తేనే అది లాక్ ఓపెన్ అవుతుంది. ఆ నెంబర్ తెలిసిన వాళ్ళే ఆ లాక్ని ఓపెన్ చేయగలరు. మనం ఇందులో ఏదైనా దాచుకోవచ్చు అని చెప్పి అంటుంది. అది విని వాళ్ళ అమ్మ అయితే నీకేమైనా పిచ్చి పట్టిందా, ఇప్పుడు ఇదంతా నాకెందుకు చెప్తున్నావు అని చెప్పి అంటుంది. అమ్మ నువ్వేం కంగారు పడకు, ఒక్క 5 మినిట్స్ అలా వెయిట్ చేస్తూ ఉండు అని చెప్పి అంటుంది. ఇక వాళ్ళ అమ్మ అలా వెయిట్ చేస్తూ ఉండగా ఇంతలో రోషిని అయితే లోపలికి వెళ్ళి స్వర అలాగే అభి వాళ్ళిద్దరూ కలిసి ఉన్న ఫోటో అయితే తెస్తుంది. ఆ ఫోటో ఫ్రేమ్ని చితక్కొట్టి ఆ ఫోటో తీసుకుని వస్తుంది. ఇక ఆ ఫోటోని మడత పెట్టి ఆ లాకర్లో పెట్టాలని అనుకుంటుంది. ఇక ఆ ఫోటోని తీసుకువచ్చి రోషిని వాళ్ళ అమ్మతో ఇలా అంటూ ఉంటుంది. అమ్మ ఇదిగో ఇదేంటో తెలుసా, ఆ బాబీ అమ్మ నాన్న ఫోటో. నేను అనుకున్నట్లుగా బాబీ నాకు దక్కాలంటే నేను ఈ లాకర్లో దీన్ని పెట్టేస్తాను. బాబీకి తల్లిదండ్రులు దగ్గర కావాలని ఆ దేవుడు రాసిపెట్టి ఉంటే బాబీ ఎలాగోలా ఆ నెంబర్ కనుక్కొని దీన్ని ఓపెన్ చేసి తన తల్లిదండ్రుల్ని తెలుసుకోగలడు. లేదా తనైతే ఈ నెంబర్ తెలుసుకోకుండా తన తల్లిదండ్రుల్ని తెలుసుకోకుండా పూర్తిగా శాశ్వతంగా నాతోనే ఉండిపోతాడా, అది కూడా భగవంతుడి నిర్ణయమే. నేను మాత్రం ఈ లాకర్లో దీన్ని పెట్టేస్తున్నానని చెప్పి అంటుంది. అది విని రోషిని వాళ్ళ అమ్మ అయితే ఏ ఇక చాలు నీ నాటకాలు ఆపు, ఆ ఫోటో ఇలా ఇవ్వు, ఇప్పుడే వెళ్ళి బాబీకి ఆ ఫోటో చూపించి మీ అమ్మ నాన్న వీళ్ళే అని చెప్పేస్తానని చెప్పి అంటుంది. అది విని రోషిని అయితే లేదమ్మా నేను అస్సలు ఇవ్వను అని చెప్పి ఆ లాకర్లో పెట్టడానికి ప్రయత్నిస్తుంది. ఇక వాళ్ళ అమ్మ అయితే లేదు రోషిని ఆగు, నువ్వు అలాంటి పిచ్చి పనులు చేయకని ఆపుతుంది. అయినా సరే రోషిని ఆగకుండా ఆ లాకర్లో ఆ ఫోటో పెట్టేసి నెంబర్ని అయితే సెట్ చేసేస్తుంది. అది చూసి వాళ్ళ అమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రోషిని అయితే ఇప్పుడు ఆ బాబీ తల్లిదండ్రుల దగ్గరకు చేరుతాడా లేదా నా దగ్గరే ఉంటాడో ఆ దేవుడే నిర్ణయిస్తాడమ్మా, ఆ దేవుడి నిర్ణయమే నా నిర్ణయము. బాబీకి ఆ నెంబర్ తెలిసేలా ఆ దేవుడే చెయ్యాలి, లేదంటే శాశ్వతంగా నా దగ్గరే ఉండిపోతాడని చెప్పి అంటుంది. అది విని వాళ్ళ అమ్మ అయితే నేను బాబీకి వాళ్ళ పేరెంట్స్ గురించి చెప్పేస్తానని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video please subscribe.